తిరుమలలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఈ నెల ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ప్రారంభమయ్యే వైకుంఠ ద్వార దర్శనాలు జనవరి ఎనిమిదో తేదీ వరకు కొనసాగనున్నాయి. ఈ సందర్భంగా లక్షలాది మంది భక్తులు శ్రీవారిని దర్శించుకునే అవకాశం ఉందని టీటీడీ అంచనా వేస్తోంది. దీనికి అనుగుణంగా చర్యలు చేపట్టింది. ఇప్పటికే తొలి మూడు రోజుల కోసం మొత్తం లక్షా డెబ్బై ఆరు వేల మంది భక్తులను ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా ఎంపిక చేశారు. వైకుంఠ ఏకాదశి సమీపిస్తుండటంతో వివిధ నగరాలు, జిల్లా కేంద్రాలు, పట్టణాల నుంచి తిరుమలకు ప్రత్యేక బస్సులను నడిపించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. రెండు తెలుగు రాష్ట్రాల ఆర్టీసీ అధికారులు ఈ దిశగా ప్రణాళికలను రూపొందించుకుంటున్నారు. బెంగళూరు, చెన్నై వంటి నగరాల నుంచి పెద్ద సంఖ్యలో అదనపు ప్రత్యేక బస్సులు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలో బెంగళూరు నుంచి తిరుమలకు రాకపోకలు సాగిస్తున్న సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సు సర్వీసుల వివరాలను ఏపీఎస్ఆర్టీసీ విడుదల చేసింది. తిరుమల, బెంగళూరు మధ్య మొత్తం పదమూడు బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. అలిపిరి డిపోకు చెందిన బస్సులు అవి. తిరుమలలో బయలుదేరే ఈ బస్సులు తిరుపతి, చిత్తూరు మీదుగా రాకపోకలు సాగిస్తున్నాయి. టిక్కెట్లను W W dot A P S R T C online dot in ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. తిరుమల నుండి తెల్లవారుజామున ఐదు గంటలకు, ఆరు గంటలకు, ఏడు గంటలకు, తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, మధ్యాహ్నం ఒంటి గంటల పదిహేను నిమిషాలకు, మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరే సప్తగిరి ఎక్స్ప్రెస్ బ- బస్సులు సర్వీస్ నెంబర్లు ఐదు ఐదు ఒకటి రెండు, ఐదు నాలుగు ఏడు సున్నా, ఐదు నాలుగు ఆరు ఆరు, ఐదు నాలుగు ఆరు ఎనిమిది, ఐదు నాలుగు తొమ్మిది సున్నా, ఐదు ఐదు ఒకటి ఎనిమిది. వరుసగా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, ఒంటి గంట ముప్పై నిమిషాలకు, రెండు గంటల ముప్పై నిమిషాలకు, సాయంత్రం ఐదు గంటలకు, రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, పదకొండు గంటలకు బెంగళూరుకు చేరుకుంటాయి. బెంగళూరు నుండి ఉదయం ఎనిమిది గంటలకు, రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు, తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, పదకొండు గంటల ఐదు నిమిషాలకు, పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరే సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సులు సర్వీస్ నెంబర్లు ఐదు ఐదు సున్నా ఐదు, ఐదు ఐదు సున్నా ఒకటి, ఐదు నాలుగు తొమ్మిది ఏడు, ఐదు నాలుగు అరవై మూడు, ఐదు నాలుగు ఆరు తొమ్మిది, ఐదు నాలుగు ఆరు ఐదు, ఐదు నాలుగు ఆరు ఒకటి. వరుసగా మధ్యాహ్నం మూడు గంటలకు, మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు, నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, ఆరు గంటలకు, ఆరు గంటల ముప్పై నిమిషాలకు, ఆరు గంటల యాభై నిమిషాలకు, ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు తిరుమలకు చేరుకుంటాయి. ఇలాంటి తాజా సమాచారం కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. Thank you.